అయితే ఈ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటున్నప్పుడు రాత్రి ఒక విలువైనటువంటి వ్యక్తిని గురించి నేను సెర్చ్ చేసినప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. ఆమె పేరు ఫ్లోరెన్స్ నైటింగేల్. ఆమె పుట్టింది మే నెల 12వ తారీఖు 1920వ సంవత్సరం. ఆమె చనిపోయింది 1910వ సంవత్సరం ఆగస్టు 13వ తారీఖు. ఎందుకు ఆమెను గూర్చి ఇప్పుడు ప్రస్తావిస్తున్నారు, మాకెందుకండి మీరు అనుకోవచ్చు. ఈమెకున్నటువంటి బిరుదేంటో తెలుసా? The lady with lamp. The lady with lamp అంటే ఆమె ఎప్పుడూ కూడా లైట్ పెట్టుకుంటూ వెళ్ళేది. ఎప్పుడు కూడా లైట్ పెట్టుకుని ఆ టార్చ్ లైట్ పెట్టుకుని తిరుగుతూ ఉండేది. ఆమె చూసిన వాళ్ళందరూ కూడా ఆ అమ్మాయి ఏది, దీపం పట్టుకుని తిరిగే అమ్మాయి ఏది, ఆ రోజుల్లో దీపం పట్టుకుని తిరిగే అమ్మాయి ఏది అంటే ఆమె పేరు ఏమన్నా తెలిసింది? ఎప్పుడు దీపంతో ఉండే అమ్మాయి. ఆమె పేరు ఫ్లోరెన్స్ నైటింగేల్. ఫ్లోరెన్స్ అంటే లండన్లో ఒక ముఖ్య పట్టణం. ఆ పట్టణం పేరు వచ్చేటట్లుగా ఫ్లోరెన్స్ అనే మాట, అనే పదం వాళ్ళ తల్లిదండ్రులు పెట్టారు. ఆమె పేరు నైటింగేల్. ఈమెను గూర్చి ఎందుకు నేను చెప్పాను, ఆమె యొక్క పరిశుద్ధ క్రియలు అని చెప్పాను కదండి. ఈ క్రియలు ఎలా ఉంటాయో చూడండి. ఆమె ఎదుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఆమెకు ఊహ వచ్చినప్పుడు ఆమెకు ఒక వార్త వినపడింది. అప్పటికి ఏమి జరుగుతుందంటే క్రిమియాన్ అనేటువంటి యుద్ధం జరుగుతుంది. 1854వ సంవత్సరం నుంచి 56వ సంవత్సరం వరకు యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధమును గురించి ఈమె వింది. ఎందుకు యుద్ధం జరుగుతుందంటే ఫ్రాన్స్ దేశం, బ్రిటన్ దేశం, టర్కీ దేశం, ఈ మూడు దేశాలు కూడా ఒకటిగా మారి వీరు రష్యా మీదకి యుద్ధానికి వెళ్ళారు. రష్యా మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడు విజయాన్ని అయితే సాధించారు. ఇలా ముగ్గురు కలిసి రష్యా మీద విజయం సాధించారు. విజయం అయితే సాధించారు, కానీ ఈ సైన్యంలో, బ్రిటన్ సైన్యంలో ఉన్నటువంటి అనేక మంది గాయపరచబడ్డారు. చాలామంది గాయపరచబడ్డారు, చాలామంది చచ్చిపోయారు. వాళ్ళకి వైద్యం అందించేవారు కానీ, వారి పట్ల శ్రద్ధ తీసుకునేవారు కానీ, వాళ్ళకి గాయాలు కట్టేవారు కానీ ఎవరూ కూడా లేరు. అప్పుడు నీతి క్రియలు కలిగిన ఈమె సమాజానికి దేవుని ప్రేమను బట్టి ఏదో ఒకటి పంచాలి, ఏదో ఒకటి చేయాలనే తపన కలిగిన ఈమె వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి, నాయనా, మమ్మీ, డాడీ, నేను సైనికులకి కొంత వైద్యం చేసేటట్లుగా, నేను వాళ్ళకి పరిచయం చేసేటట్టుగా వెళ్ళాలనుకుంటున్నాను అని అడిగింది. తల్లిదండ్రులు సస్యమేర వెళ్ళొద్దు, ఎంత దూరంలో ఉన్నారు? ఇంచుమించుగా 540 కిలోమీటర్ల దూరంలో ఉన్నారు. అంత దూరాలు వెళ్ళి ఒక ఆడమ్మాయి యవనస్తురాలు నీవి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో యుద్ధ వాతావరణంలో వెళ్ళి వాళ్ళకి పరిచయం చేయడం అనేది వద్దు అన్నారు. లేదు మమ్మీ, నాకు దేవుడు ప్రేరేపిస్తూ ఉన్నాడు, దేవుడు కళ్ళలో దర్శనం ద్వారా మాట్లాడుతూ ఉంటుంది, నేను వెళ్ళి సామాజిక సేవ చేయాలనుకుంటున్నాను అని చెప్పి ఈ ఫ్లోరెన్స్ నైటింగేల్ తల్లిదండ్రులు ఒప్పించి ఆ సైనికులకి పరిచయం చేయడం, లేకపోతే నర్సుగా ఆమె చక్కని సపర్యలు, చక్కని వైద్యం చేయడానికి ఆమె సిద్ధపడ్డది. తను తీసుకునే నిర్ణయాన్ని బట్టి తన బ్రతుకంతా కూడా ఆ యొక్క సైనికులకు అనేక మందికి చక్కని వైద్యం అందించి ఆమె ఉన్నతమైన సేవలు అందించింది. ఎంతోమంది అమ్మాయిలు ఇంగ్లాండ్ దేశంలో ఉన్నారు, కానీ ఈమె ఒక్కరిదే ఎందుకు తనతో పాటు ఇంచుమించు 32 మందిని ఈమె చేస్తున్న మంచి పనులు చూసి 32 మంది ఈమెతో పాటు జాయిన్ అయ్యి వాళ్ళందరూ కూడా వెళ్ళి చావు బ్రతుకుల మధ్య గాయపరచబడి ఉన్నటువంటి వాళ్ళకి చక్కని సేవలు అందించి ప్రభుత్వం నుంచి విలువైన గుర్తింపు పొందుకుంది. విక్టోరియా రాణి అక్కడ ఉన్నటువంటి అనేక మంది అధికారులు ఈమె చేస్తున్న పనిని గుర్తించి అనేకమైన బిరుదులు ఆమె జీవితంలోకి ఇవ్వడం జరిగింది. ఎందుకు ఆమె అలా విధంగా చేయగలిగింది అంటే, ఫస్ట్ గాయపరచబడడం ద్వారా, గాయాలవడం ద్వారా చచ్చిపోయిన వారి కంటే ఆ ప్రాంతంలో సరైనటువంటి వసతులు లేక, శుభ్రత లేక అనేక మంది అంటువ్యాధులు బట్టి కలరా, డెంగ్యూ, టైఫాయిడ్ ఇలాంటి అంటువ్యాధులు ఒకరిని బట్టి ఒకరికి వచ్చేసి అనేక మంది చచ్చిపోతుంటే దీన్ని నేను రూపుమాపాలి, లేదా నేను వీళ్ళని బారి నుంచి కాపాడాలని చెప్పి తాను ఒక నిర్ణయం తీసుకుని వెళ్ళి అనేక మందికి చక్కని పరిచర్య చేసి చక్కని వైద్యం అందించి అనేక మందిని బ్రతికించేటువంటి ప్రయత్నంలో ఈమె సఫలీకృతమైందండి. ఒకటి కాదు, రెండు కాదు, ఇంచుమించుగా 3 శ్రేష్టమైన అవార్డులు ఈమె పొందుకోగలిగింది. తన జీవితాన్ని ధన్యం చేసుకోగలిగింది. అందుకని ఈమెకి ఏమంటారో తెలిసింది, the lady with lamp. ఎప్పుడు కూడా దీపం కలిగిన వ్యక్తి. అనేక మంది చీకటి బ్రతుకులు ఉన్న వారికి వెలుగులు నింపింది. ఆమె గనక ఆ టైంలో వచ్చి ఇన్ని వందల కిలోమీటర్లు వచ్చి నాకు వైద్యం చేయకపోతే, నన్ను కాపాడకపోతే, నా పట్ల శ్రద్ధ చూపించకపోతే నేను చచ్చిపోయేదాన్ని, నేను చచ్చిపోయేవాడిని అని చెప్పి అనేక మంది ఆమెను గురించి గొప్పగా మాట్లాడుతారు. ఎందుకో తెలుసా? వాక్యం విన్నప్పుడు. అందుకే నేను కూడా చాలామంది నర్సులకి ఈమె ఏమంటారో తెలుసండి, అంతర్జాతీయ నర్సుల దినోత్సవం ఈమె బర్త్డే రోజున చేస్తారంటే.
మే నెల 12వ తారీఖు 1820 సంవత్సరం పుట్టిన ఈమె బర్త్డే సందర్భంగా ఏం చేస్తారంటే అంతర్జాతీయ నర్సుల దినోత్సవం. మరొక విషయం చెప్పనా, ఈరోజు నేను అనుకుంటున్నాను అంబులెన్స్ అనేది నిన్న మొన్న వచ్చింది అనుకుంటాను నేను. ఎవరు అంబులెన్స్ అనేది నిన్న మొన్న వచ్చింది అనుకున్నా, అసలు అంబులెన్స్ ప్రారంభించింది ఏమంటే అండి, దేవుని నా మహిమ కలుగును గాక. ఈమె దూర దూర ప్రాంతం వెళ్ళడం కష్టమవుతుందని చెప్పి కంచె గాడితో కూడినటువంటి ఒక చక్కని బండిని తయారు చేసి ఇచ్చారంటండి. ఆ నైట్ ద్వీపం పట్టుకుని రోగుల దగ్గరికి వెళ్తూ ఉంటుంటే ఒక చోట నుంచి మరొక చోటకి వెళ్తున్నప్పుడు ఆ కంచె గాడిద బండి మీద వెళ్తున్న ఈమె ఒకసారి ప్రమాదానికి గురయ్యి అది తిరగబడిపోయింది. వెంటనే వాళ్ళు ఇలా కాదని చెప్పి అప్పుడు ఆమెకి ఏమిచ్చారో తెలిసింది, ఒక చక్కని అంబులెన్స్, ఒక చక్కని వాహనం ఇచ్చారట. ప్రమాదం జరగకుండా ఒక వాహనం ఇచ్చారు. ఆ వాహనం మీదే ఎవరికైనా వైద్యం కావలిస్తే ఆ గాయపడిన వ్యక్తిని తీసుకెళ్ళి ఈ యొక్క బండిలో కూర్చొని పెట్టుకుని తీసుకెళ్ళారు. దానికి ఏమని పేరు పెడితే అంబులెన్స్. ఏంటండి, ప్రమాదానికి గురైనప్పుడు మనం అందరూ కూడా చూస్తామండి, అప్పుడప్పుడు వస్తుంది కానీ ఎక్కడైనా యాక్సిడెంట్ అయిందంటే కనుక అంబులెన్స్ వచ్చిందంటారండి. ఇవన్నీ ప్రారంభించింది ఈ నర్స్ అండి. అందుకనే ఆమె చీకటి బ్రతుకులో ఉన్న అనేక మంది బ్రిటన్ సైనికులు ఆ చీకటి స్థితిలో ఉంటే వాళ్ళకి ఒక వెలుగుగా దేవుని ప్రేమను పంచి దీపం పట్టుకుని వెళ్ళి వాళ్ళకైన గాయాన్ని చక్కగా కడిగి చక్కగా కట్లు కట్టి బ్రతికించేటువంటి క్రమంలో ఈమె వెళ్ళడం ద్వారా ఇంచుమించుగా the rate of death అంటే చనిపోయేటువంటి ఆ యొక్క రేట్ అనేది 2.5% తగ్గిందంటండి. ఎందుకు ఇంతగా బతకగలుగుతున్నారు? ఒకప్పుడు ఎలా ఉండేవాళ్ళు చచ్చిపోయారు, ఎందుకు బ్రతుకున్నారంటే అదిగో అదిగో ఆ నైటింగేల్, ఫ్లోరెన్స్ నైటింగేల్ అనే ఆమె వెళ్ళి అనేక మందికి ప్రాణాలు తెగించి అంటు వ్యాధులైనా కానీ భయపడకుండా ఆ ప్రేమతో వాళ్ళకి చక్కగా పరిచయం చేసి ఆమె చేసినటువంటి ఆ వైద్యాన్ని బట్టి, ఆమె చూపిస్తున్న చొరను బట్టి అనేక మంది బ్రతుకుచున్నారు. ప్రైజ్ హల్లెలూయా. ఈ రోజు మన పిల్లలు కూడా అయితే నా ఆశ చక్కని డాక్టర్లు, లేదంటే కనీసం ఒక మంచి నర్సులుగా అయినా కానివ్వండి, చక్కని పరిచయం చేసి ఆ రోగులతో చక్కగా మాట్లాడి వాళ్ళకి కావలసినటువంటి చక్కని వైద్యం అందించి దేవుని యొక్క మనల్ని ఒక దేవుని నమ్ముకున్న బిడ్డలు ఇంత ప్రేమగా ఉంటారని చెప్పి మనల్ని గురించి మంచి సాక్ష్యం చెప్పేటట్లు ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. నిజంగా ఈ మాట నేను చదువుతూ ఉన్నప్పుడు, ఈ ఫ్లోరెన్స్ నైటింగేల్ గురించి చదివినప్పుడు నాకు చాలా సంతోషం అనిపించిందండి. అంబులెన్స్ ఈమె బట్టి రాబడిందా, ఈమెకి ఎన్ని బిరుదులు, ఎంత శ్రేష్టమైనటువంటి బిరుదులు, నర్సింగ్స్ అందరికి కూడా ఒక ఉన్నతమైనటువంటి తల్లిగా ఈమె పేరు ప్రపంచాన్ని మారుమోగిపోయింది. 1910వ సంవత్సరం చనిపోయిన ఈమెను గురించి ఎప్పుడు కూడా ప్రపంచం అంతా మాట్లాడుకోగలుగుతుందంటే ఆ రోజున దేవుని ప్రేమ చేత వెలిగించబడిన ఈమె నేను వెలిగించబడిన దీపాన్ని క్రియల ద్వారా అనేక మంది దేవుని ప్రేమను పంచాలని తపన. అందుకనే the lady with lamp. ఆమెతో పాటు ఎప్పుడు ఏముందండి? ద్వీపం ఉంది, ద్వీపం ఉంది. చీకటిలో వారికి వెలుగును పంచేటువంటి ద్వీపం ఉంది. కాబట్టి మనం అందరము కూడా మన ద్వీపాలు ఆరిపోకుండా వాక్యమైన ద్వీపాన్ని పట్టుకుని ఈ లోకంలో అనేక మంది చీకటి బ్రతుకులు ఉన్న వారికి, గాయపడిన వారికి, మనసులో గాయపడిన వారికి, ఆర్థికంగా గాయపడిన వారికి, సామాజికంగా కృంగిపోయిన వారి దగ్గరికి ఆ ఫ్లోరెన్స్ లాగా వెళ్ళి దేవుని యొక్క ప్రేమను పంచి బ్రతికించేటువంటి బాధ్యత నీవు నేను కూడా తీసుకోవడానికి దేవుడు కృప చూపించును గాక.